రేపే మనకు మొదటి మార్గశిర గురువారము కాబట్టి ఏంటంటేనండి 5:45 నుండి 7 లోపు ఇది ఒక్కటి వేసి మీరు దీపం పెట్టండి ఆకు మీద. ఇక లక్ష్మీదేవి మీ ఇంట్లో తిష్ట వేసుకుని కూర్చుంటుంది. మీకు కావలసినంత సంపద మీ సొంతం చేస్తుంది. అలానే కాకుండా ఆ తల్లి మీ ఇల్లు అంటే వీడి ఇంకా వదలనే వదలదని చెప్పొచ్చు. కాబట్టి ఈ విధంగా దీపారాధన చేసేసుకోండి, సరిపోతుంది. చాలా మంచి రిజల్ట్ వస్తుందన్నమాట. మనకేంటంటే మార్గశిర మాసం అండి లక్ష్మీదేవికి అంకితం చేయబడుతుంది. ఈ మాసంలో ఏంటంటే గురువారాలకు చాలా ప్రాధాన్యత ఇవ్వబడుతుందన్నమాట. నార్మల్గా మనం శుక్రవారం రోజు ఏంటంటేనండి లక్ష్మీదేవిని పూజించటం, ఆరాధించటం చేస్తూ ఉంటాం. కానీ మార్గశిర మాసంలో మాత్రం గురువారాలకు చాలా ప్రత్యేకత ఉంటుంది. గురువారాల్లో ఏంటంటే కనుక లక్ష్మీదేవిని పూజిస్తే అష్ట ఐశ్వర్యాలు కలుగుతాయి. మన ఇల్లు భోగ భాగ్యాలతో తులతూగుతూ ఉంటుందని నమ్ముతూ ఉంటారు. కాబట్టి ఏంటంటే మీరు మర్చిపోకుండా రేపు మనకు మార్గశిర మాసంలో మొట్టమొదటి గురువారం కదా, ఈ గురువారం రోజున ఎవరైతే అంటే పెద్దగా పూజ చేసుకోకపోయినా, అమ్మవారిని ఆరాధించకపోయినా ఈ సమయాలలో ఖచ్చితంగా ఏంటంటేనండి ఆకు మీద ఇది ఒకటి వేసి దీపం పెట్టేసుకోండి. అదృష్టము, ఐశ్వర్యము, సంపాదన మీ సొంతము. అలానే కాకుండా లక్ష్మీదేవి మీ ఇంట్లో ఇక తిష్ట వేస్తుందనమాట. అంత చక్కగా ఉపయోగపడుతుంది ఈ దీపం. ఈ దీపం పెట్టడం వల్ల ఆ తల్లి సంతోషిస్తుంది. ఈ దీపం అమ్మవారికి చేరుతుందని చెప్పొచ్చు. మనం ఈరోజు కొన్ని నియమాలను ఆచరించుకుంటూ ఈ పరిహారం చేసుకుంటే సరిపోతుంది. చాలా మంచి రిజల్ట్ వస్తుందని చెప్పొచ్చు. అసలు ఎలా చేయాలి, ఏది వేసి దీపం పెట్టాలనేది తెలుసుకునే ముందు ఒక చిన్న రిక్వెస్ట్ అండి. వీడియోని పూర్తిగా చూడండి, నచ్చితే లైక్ చేయండి, కొత్తగా చూస్తున్నట్టయితే సబ్స్క్రైబ్ చేసుకోండి. నార్మల్గా ఏంటంటేనండి మనం ఈ రోజున ఉదయాన్నే లేచి శుచిగా స్నాన కార్యక్రమాలు చేసుకుని ఇంటిని వాకిలిని శుభ్రం చేసుకోవాలి. ఈ రోజు ఖచ్చితంగా ఇంటిని క్లీన్గా ఉంచుకోవాలి. ఎందుకంటే లక్ష్మీదేవి మన ఇంట్లో ప్రవేశిస్తుంది, మన ఇంటిని సందర్శిస్తుంది, మన ఇంట్లోకి వస్తుంది. కాబట్టి మనం ఏంటంటేనండి ఇంటిని క్లీన్గా ఉంచుకోవాలి. గుమ్మానికి ఖచ్చితంగా పసుపు రాసి కుంకుమతో బొట్టు పెట్టి వాకిట్లో ముగ్గు పెట్టుకోవాలి. అలానే కాకుండా స్త్రీలు ఇంట్లో కొన్ని తప్పులను అస్సలు చేయకూడదండి. ఒకవేళ మీరు చేశారనుకోండి మీ సంపాదన తరిగిపోతుంది, ఐశ్వర్యం అనేది మీ దగ్గరికి రాదు, లక్ష్మీ కటాక్షం అనేది మీకు కలగదని చెప్పొచ్చు. కాబట్టి మీరు ఏం చేయండి అంటే కనుకనండి ఈరోజు మనము పూజ చేసేటప్పుడు కావచ్చు, అమ్మవారిని పూజించేటప్పుడు కావచ్చు, నైటీలు వేసుకొని, అలానే కాకుండా ఏంటంటే కనుక పాత బట్టలు వేసుకుని అమ్మవారిని పూజించకూడదు. ఎందుకంటే అలాంటి వాళ్ళ దగ్గర ఏంటంటేనండి లక్ష్మీదేవి ఉండదు. మీరు ఎన్ని పూజలు చేసినా కానీ అవి వృధాగా పోతాయి. కాబట్టి అలాంటి పనులను చేయకండి. చక్కగా చీర కట్టుకొని, జడ వేసుకుని, పూలు పెట్టుకొని, చేతులకు గాజులు ధరించి మీరు కూడా లక్ష్మీదేవిలాగా అంటే ఆమె యొక్క రూపంలాగా మనం భావించుకొని చక్కగా అలంకరించుకుని అమ్మవారిని పూజిస్తే అలాంటి వారిని ఏంటంటే కనుక లక్ష్మీదేవి ఇష్టపడుతుందని మనకు పురాణం చెబుతుంది. కాబట్టి మీరు ఈ విధంగా అంటే చేసుకోండి. అంతేకాని మీరు ఏదో సమయం లేదని, అలానే కాకుండా చేసుకునేంత వీలు లేదని తొందర తొందరగా చేయటం, అలాగే వచ్చేసి ఏంటంటే కనుక గబగబా చేసేయటం ఇలాంటివి చేయకండి. ఒకవేళ ఇలా చేస్తే మీకు పెద్దగా అమ్మవారి అనుగ్రహం అయితే కలగదనమాట. అందుకే చిన్న చిన్న నియమాలను అయితే ఆచరించండి. అలానే ఇంటిని క్లీన్ చేసేటప్పుడు ఉప్పు పసుపుని కలుపుకొని ఆ నీటితో మీరు ఇంటిని క్లీన్ చేస్తే చాలా మంచిది. ఇంట్లో ఒకవేళ మనకు తెలియకుండా ఏదైనా కారాత్మక శక్తి ఉంటే అది కూడా ఇంట్లో నుంచి బయటికి వెళ్ళిపోవటానికైతే అవకాశం ఉంటుందన్నమాట. ఈ నియమాలను అయితే ఆచరించండి. ఈ రోజు ఏంటంటే కనుక ఇంట్లో స్త్రీలు కంటతడి పెట్టకూడదు. అలానే వచ్చేసి శాపనార్థాలు పెట్టకూడదు. ఏడవటం అంటే శాపనార్థాలు పెట్టడం, అంటే గోర్లు కత్తిరించటం, జుట్టుని కత్తిరించటం అలా ఏంటంటే కనుక చెయ్యకూడదు. అలానే కాకుండా మన ఇంట్లో నుంచి కొన్ని వస్తువులను ఎవరికి ఇవ్వకూడదు. పాలు, పెరుగు, అలానే కాకుండా చింతపండు అలాగే వచ్చేసి ఏంటంటే కనుకనండి ఇలాంటి చిన్న చిన్న వస్తువులని అంటే మీరు కొంచెం చూసేసుకుంటే సరిపోతుందన్నమాట. ఖచ్చితంగా లక్ష్మీదేవి మీ ఇంట్లోకి ప్రవేశిస్తుందని చెప్పొచ్చు. ఈ రోజు మీరు ఏంటంటే కనుక ఇలా అమ్మవారి పటాన్ని క్లీన్ చేసుకుని పూజ గదిలో ఈ విధంగా మీరు దీపారాధన చేసేసుకోండి, సరిపోతుంది. దీపం ఏంటంటే కనుకనండి సకల దేవతలకు రూపంగా భావిస్తారు. అలానే దీపం అంటే ప్రమిద ఉంటుంది కదా, అది లక్ష్మీదేవిగా చెప్పబడుతుంది. ఆ జ్యోతి కూడా వెలుగుతూ ఉంటుంది కదా, అది అమ్మవారిని అంటే సూచిస్తూ ఉంటుంది. అలాగే వచ్చేసి ఏంటంటే కనుక దీపం పరబ్రహ్మ జ్యోతిగా భావించబడుతుంది. కాబట్టి దీపం పెట్టడం వల్ల దరిద్రం పోతుంది, దీపం పెట్టడం వల్ల సంపాదన పెరుగుతుంది, దీపం పెట్టడం వల్ల అష్ట ఐశ్వర్యాలు కలుగుతాయి. దీపం పెట్టుకోవడం వల్ల మన జీవితంలో ఉండే కొన్ని రకాల ఇబ్బందులు తొలగిపోయి దైవానుగ్రహం కలగటానికి కూడా అవకాశం ఉంటుందని చెప్పొచ్చు. అందుకే దీపం పెడితే చాలా మంచిదని భావిస్తూ ఉంటారు. కాబట్టి దీపంలో కూడా కొన్ని రకాలుగా మనం దీపారాధన చేసేసుకోవచ్చు. అంటే కొన్ని వస్తువులను వేసేసుకుని దీపం పెట్టుకుంటే అదృష్టం, ఐశ్వర్యం. ముఖ్యంగా రేపు మీరు ఏం చేయండి అంటే కనుకనండి ఈ విధంగా దీపారాధన చేసుకోండి. ఎవరికైతే విపరీతంగా ధన సమస్య ఉందో, అంటే అలానే కాకుండా అమ్మవారి అనుగ్రహం లేదని బాధపడిపోతూ ఉంటారో అలాంటి వాళ్ళు దీపం వెలిగించిన తర్వాత ఆ దీపంలో మంచిగా ఉండే అంటే ఎక్కడ కూడా పుచ్చు కానీ ఎక్కడ కానీ చిల్లు కానీ లేని అంటే ఒక యాలక్కాయని తీసేసుకుని ఆ యాలక్కాయని ఏంటంటే కనుక కొంచెం మనం పవిత్రంగా భావించుకుని చేతిలో పట్టుకుని సంకల్పం చెప్పుకోవాలి. ధన సమస్య తీరిపోవాలి, ధనం మన దగ్గరికి రావాలి. అలానే కాకుండా ఏంటంటే లక్ష్మీ కటాక్షం కలగాలి, అమ్మవారి కృప కటాక్షాలతో మన జీవితంలో ముందుకు వెళ్ళాలి, బాగా సంపాదించుకోవాలి, మంచి స్థాయిలో ఉండాలనేసి సంకల్పాలు చెప్పుకోవాలి. ముఖ్యంగా ఏంటంటే కనుక డబ్బుకు సంబంధించిన సమస్య గురించి మీరు చెప్పేసుకుని అదొక్కటి తీసేసుకుని ఏంటంటే దీపంలో వేసేసి దీపారాధన చెయ్యండి. ఈ దీపం ఏంటంటే మీరు ఉదయం కూడా పెట్టుకోవచ్చు, లేదంటే కనుక సాయంత్రం సంధ్యా సమయం ఉంటుంది కదా, ఆ సమయంలో కూడా మనం చెప్పాం కదా సమయం సాయంత్రమే అనమాట. 5:45 నుంచి 7 గంటల లోపు కూడా ఏంటంటే ఈ దీపాన్ని మనం వెలిగించుకోవచ్చు. ఇలా వెలిగించిన ఆ తల్లి ఖచ్చితంగా మన ఇంటికి వస్తుంది, సంపాదనను పెంచుతుంది, అన్ని విధాలుగా కూడా మనకు బాగుండేలాగా చేస్తుంది. కాబట్టి ఈ దీపం ఈ విధంగా కూడా మీరు పెట్టొచ్చు అనమాట. అలా పెట్టడం వల్ల కూడా అయితే మీకు మంచి జరుగుతుందని చెప్పొచ్చు. ఎవరికైతే సంపాదన లేదని చాలా వరకు కూడా ఇబ్బంది పడిపోతూ ఉంటాం కదండి, రూపాయి రూపాయికి మనం తల్లడిల్లిపోతూ ఉంటాం కదా, అలాంటి ఇబ్బంది లేకుండా మనం ఏంటంటే జీవితంలో అంటే సంపాదించుకోవటానికి, సంపాదనకు మనము చక్కగా అర్హులం అవ్వటానికి ఉపయోగపడుతుంది ఈ యొక్క దీపం. ఈ దీపం వల్ల ఏంటంటే మీకు 99% ఫలితం వస్తుంది. 1% ఏంటంటే కనుక ఆ తల్లి కూడా మనల్ని అనుగ్రహించాలి. కాబట్టి మనకు ఖచ్చితంగా ఫలితాలు అయితే ఉంటాయని చెప్పొచ్చు. కాబట్టి ఈ విధంగా ఆచరించండి. ఇక ఆ తర్వాత రెండవది ఏంటంటే కనుక ఈ దీపం కరెక్ట్గా అండి గుర్తుపెట్టుకోండి, అమ్మవారికి చేరే దీపము. అలానే కాకుండా ఇది లక్ష్మీదేవి చాలా ఇష్టపడుతుంది ఈ దీపం. అంటే తమలపాకు పైన ప్రమిదను పెట్టి అందులో ఆవునేతిని పోసి ఒక ఒత్తిని అంటే వేసి ఆ తర్వాత ఏంటంటే కనుక అందులో మనం దీపం వెలిగించుకున్న తర్వాత మంచిగా పువ్వుండే లవంగాన్ని తీసుకుని ఆ లవంగాన్ని చేతిలో పట్టుకుని మన పెద్ద కష్టం ఏదైతే ఉంటుందో దాన్ని చెప్పుకుని అనంతరం ఏంటంటే కనుకనండి మనము ఆ యొక్క లవంగాన్ని ఆ దీపంలో వేసేసి వెలిగించుకోవాలి. అలా వెలిగించుకోవటం వల్ల మన పెద్ద కష్టం అంటే మనకు పెద్ద పెద్ద కష్టాలు వస్తూ ఉంటాయి, ఎవరికి చెప్పుకోలేము, మనం భరించుకోలేకపోతూ ఉంటాము. భరించినప్పటికీ కూడా వాటి ద్వారా మనకి ఏంటంటే కనుక పెద్దగా ఇబ్బందులు అనేవి ఉండవు, నష్టాలు జరుగుతూ ఉంటాయి కదా. అలాంటి వాళ్ళు ఏంటంటే ఈ రోజు అంటే అమ్మవారికి ఈ విధంగా దీపారాధన చేస్తే ఆ పెద్ద కష్టం నుంచి మనం బయటపడగలుగుతామని పురాణాలు చెబుతున్నాయి. కాబట్టి ఒకసారి ఇది కూడా ప్రయత్నించండి. రెండు కలిపి మాత్రం చేసుకోకూడదు. ఎవరికి ఏ సమస్య ఉంటే దాని గురించి మనం దీపం పెట్టుకోవాలి. అలాంటప్పుడు మనకు ఫలితాలు ఉంటాయి. ఆ ఫలితాలను చూసి మనం ఆశ్చర్యపోవటం అనేది కూడా జరుగుతుంది. అదే అన్ని కలిపి మనం పెట్టుకున్నామనుకోండి పెద్దగా ఫలితాలు ఉండవు కదా. కాబట్టి ఏ సమస్య ఉంది, ఏ బాధపడుతున్నారు, ఎలాంటి ఇబ్బందిని మీరు ఎదుర్కొంటున్నారో దాన్ని బట్టి మీరు ఈ విధంగా దీపారాధన చేసుకోండి. మేము ఏది వేసుకోమండి, నార్మల్గా దీపం పెడతామంటే కనుక మీరు నార్మల్గానే దీపం పెట్టుకోండి, అలా కూడా ఫలితం ఉంటుంది. కానీ దీపం ఏంటంటే కనుక నేలపై పెట్టకూడదు. దీపం డైరెక్ట్గా ఏంటంటే కనుక ఎప్పుడండి నేలపై పెట్టకూడదు. అలా పెడితే ఏంటంటే కనుక మనకు భూమాత అనుగ్రహం కలగదు. అంటే భూమి మనల్ని శపిస్తుంది. ఎందుకంటే భూమి అగ్గిని భరించదు కాబట్టి భూమాత అనుగ్రహం ఎప్పుడు కలగదు. భూమి మనం శపిస్తుంది, చాలా ఇబ్బందులను మనం చూడాల్సి వస్తుంది. కాబట్టి పెడితే మీరు తమలపాకుపై పెట్టుకోండి, లేదంటే కనుక రావి ఆకు మీద పెట్టుకోండి. అలానే కాకుండా మీరు నార్మల్గా ఏంటంటే లక్ష్మీ కటాక్షం కలగాలి, ఈ యొక్క రోజు మేము వ్రతాన్ని ఆచరిస్తున్నాం, అమ్మవారిని నిష్ట నియమాలతో మనం పూజించుకుంటున్నాం అనుకుంటారు కదా. అలాంటి వాళ్ళు ఏంటంటే కనుకనండి తామరాకంటే లక్ష్మీదేవికి చాలా ఇష్టం. ఈ రోజు 2 తామర పువ్వులు అమ్మవారికి సమర్పించి తామరాకు పైన ఏంటంటే కనుక ఈ విధంగా దీపారాధన చేసుకున్న కోటి జన్మల పుణ్యం కలుగుతుంది. లక్ష్మీదేవి తరతరాలకు తరగని ఐశ్వర్యాన్ని ఇస్తుంది, సంపాదనను పెంచుతుంది. అలానే కాకుండా ఆకు మీద దీపం పెడితే ఆకు మీద దీపం పెడతాం కదా, ఆ దీపం ఖచ్చితంగా ఆ తల్లి స్వీకరిస్తుంది అని మనకు పురాణం చెబుతుందనమాట. అందుకే ఒక తామరాకుని ఎలాగైనా సరే సంపాదించుకుని ఇంటికి తెచ్చుకోండి, లేదంటే బజార్లో దొరికితే కొనైనా సరే ఇంటికి తెచ్చుకోండి. అలా తెచ్చేసుకుని ఆ తామరాకుని క్లీన్ చేసుకుని ఆ తర్వాత ఏంటంటే కనుక దానిపైన ప్రమిదను పెట్టేసి చక్కగా మీ స్తోమతకు తగ్గట్టు నువ్వుల నూనెని కానీ ఆవు నేతిని కానీ పోసేసి దీపారాధన చేసుకోండి. ఆ విధంగా కూడా అయితే మీకు మంచి ఫలితాలు అయితే ఉంటాయని చెప్పొచ్చు. ఆ విధంగా కూడా మీకైతే మంచి జరుగుతుందన్నమాట. అలా దీపం పెట్టిన తర్వాత ఏంటంటే కనుక ధనలక్ష్మి మన ఇంట్లో అంటే స్థిరంగా ఉండిపోవాలి. ఇక మనకు అంటే ఐశ్వర్యాన్ని ఇవ్వాలి, సంపాదనను పెంచేసి ఆ తల్లి యొక్క అనుగ్రహాన్ని, ఆ తల్లి యొక్క బలాన్ని మనకు అంటే సమకూర్చాలనేసి మీరు ఏంటంటే ఒక రూపాయి బిల్లని తీసుకుని ఆ దీపంలో వేయండి. ఈ రూపాయి బిల్ల అంటే దీపం కొండెక్కిన తర్వాత ఆ రూపాయి బిల్లని ఆ నూనె అంతా కూడా తూడ్చేసి ఆ తర్వాత దాన్ని దానం చేయొచ్చు, లేదంటే హుండీలో వేయొచ్చు. అలా కూడా ధనలక్ష్మి మన దగ్గరే ఉంటుంది. దానం చేయటం వల్ల మనకు ఇంకా రూపాయికి 2 రూపాయలు సంపాదన పెంచుతుంది. అలాగే కాకుండా మనకు చక్కటి యోగాన్ని కలిగిస్తుందని చెప్పొచ్చు. కాబట్టి ఈ విధంగా కూడా మీరు ఆచరించేసుకుంటే సరిపోతుందనమాట. ఇలా ఏ విధంగా దీపం పెట్టినా మీకైతే మంచి ఫలితాలు వస్తాయండి, రావని కాదు. దీపం పెట్టడం వల్ల ఏంటంటే కనుక మనకు మంచి జరుగుతుంది. దీపం దారి చూపిస్తుంది. దీపం ఏంటంటే కనుక మనని ఆ దారిలో నడిపిస్తుంది. దీపం ఏంటంటే చాలా వరకు కూడా మనకు ఉండే ఇబ్బందులను అంటే తీసేస్తుంది. అందుకే చాలామంది కూడా ఏంటంటే కనుకనండి ప్రతిదినం దీపం పెడతారు. దీపం పెట్టడం వల్ల మనసులో మనకు తెలియని ఒక ఆనందం అన్నమాట. అలానే కాకుండా ఆ దీపం భగవంతుడు తీసుకుంటాడు కదా, కాబట్టి అలా తీసుకున్నప్పుడు దేవతలు కావచ్చు, దేవుళ్ళు కావచ్చు, ఆ దీపానికి బదులుగా ఏంటంటే కనుక మన యొక్క కష్టాన్ని తీర్చటం కానీ, మన దరిద్రాన్ని అంటే తొలగించటం కానీ, మనకేంటంటే చాలా వరకు కూడా మంచి శుభ ఫలితాలను ఇవ్వటం కానీ మనం ఇలా చూస్తూ ఉంటాం. అందుకే కొంతమంది దీపం పెడితేనే బాగుంటుంది, ప్రతిరోజు దీపం పెట్టుకోవాలనుకుంటూ ఉంటారు కదండి, మనం వింటూ ఉంటాం కొన్నిసార్లు. అలా దీపం ఏంటంటే కొంతమందికి వీలుండదు కాబట్టి శుక్రవారాలు అలానే కాకుండా మంచి పవిత్రమైన రోజులు పెట్టుకుంటూ ఉంటారు. అందరికి అన్ని విధాలుగా కూడా వీలుండదు కాబట్టి కావున ఏంటంటే కనుక రేపు మనము అంటే రోజు దీపం పెట్టినా పెట్టకపోయినా ఈ యొక్క మార్గశిర మాసంలో మాత్రం గురువారం మాత్రం ఖచ్చితంగా దీపం పెట్టండి. ఈ విధంగా దీపాలు పెట్టుకోవడం వల్ల మంచి జరుగుతుంది. దీపం అంటే చాలా వరకు కూడా మనం దీపం పెడతాం కదా, దీపం పెట్టిన తర్వాత అందులో కొద్దిగా మనము నువ్వుల నూనెను పోసిన తర్వాత కొంచెం ఒక చిటికెడంటే చిటికెడు ఆవునేతిని వెయ్యాలండి. అలా వేస్తే ఏంటంటే కనుక అది ఆవునేయి దీపం కిందికి పరిగణించబడుతుంది. అలా కూడా మంచి ఫలితం అయితే ఉంటుంది. ఇలా మనకేంటంటే పురాణం చెబుతుందన్నమాట. ఈ విధంగా కూడా మీరు ప్రయత్నించండి. ఇక ఆ తర్వాత దీపంలో వేసిన వస్తువులు ఉంటాయి కదా, ఇప్పుడు మనం యాలక్కాయని వేసుకున్నా, లవంగాన్ని వేసినా, లేదంటే కనుక ఇలా బెల్లాన్ని వేసి దీపం పెట్టినా సరే అవన్నీ కూడా ఏంటంటే దీపం కొండెక్కిన తర్వాత తొక్కుట్లో పడేయకూడదు. ఎందుకంటే అమ్మవారి పటం ముందు మనం పెట్టాము, అందులో వేసిన వస్తువు కూడా ఆ తల్లికి నివేదన చేయబడుతుంది. కాబట్టి తొక్కుట్లో వేయకుండా దీపం కొండెక్కిన తర్వాత అందులో ఉండే వస్తువుని తీసేసి తులసి మొక్క మొదట్లో ఒక సైడ్కి పాతి పెట్టాలి. ఎక్కడ పడితే అక్కడ పాతి పెట్టకూడదు, ఒక సైడ్కి పాతి పెట్టుకోవాలి. లేదంటే తులసి మొక్క మొదట్లో కాకుండా పచ్చని వృక్షాలు ఉంటాయి కదా, అలాంటి వృక్షాల దగ్గర పాతి పెట్టాలి. లేదంటే పచ్చని మొక్కల్లో వేయాలి, కానీ తొక్కే ప్రదేశంలో మాత్రం వేసుకోకూడదు. అలా వేస్తే చాలా వరకు కూడా ఇబ్బందులు వస్తాయి. మనం పెట్టిన దీపానికి అంతటి ఫలితం అయితే రాదు. కాబట్టి అన్నీ కలిపి వేసి దీపం పెట్టకండి. అలా అని పెట్టిన తర్వాత ఆ వస్తువులను ఎక్కడ పడితే అక్కడ పడేయకండి. కొన్ని విధి విధానాలను ఆచరించండి, కొన్ని నియమాలను పాటించండి. అలానే కాకుండా ఈ విధంగా దీపారాధన చేసుకోండి. ఇక మీకు అంటే లక్ష్మీ కటాక్షాన్ని మీరు పొందండి. అలానే కాకుండా ఆ తల్లి యొక్క కృపా కటాక్షాలు పొంది చక్కగా ఏంటంటే కనుకనండి మీరు కూడా కోటేశ్వరులాగా మారిపోండి. అలానే మీకు అంటే అష్టైశ్వర్యాలను కలిగించేలాగా ఈ దీపాన్ని ఉపయోగించుకోండి. ఇది చాలా చాలా చక్కగా ఉపయోగపడుతుంది. కాబట్టి ఈ విధంగా చేయటం వల్ల ఇంకా లక్ష్మీదేవి స్థిర నివాసాన్ని మీ ఇంట్లోనే ఏర్పరచుకుంటుంది. అలానే కాకుండా మార్గశిర మాసాల్లో చాలామంది కూడా నోములు వ్రతాలు ఆచరిస్తూ ఉంటారు. వ్రతం చేస్తే సంపాదన, భర్త సంపాదన పెరుగుతుందని భావిస్తూ ఉంటారు. అందుకే నిష్ట నియమాలతో ఈ రోజు ఏంటంటే కనుక చక్కగా అమ్మవారిని పూజిస్తూ ఉంటారండి. అలాగే వచ్చేసి ఇంకొకటి ఏంటంటే కనుక అమ్మవారిని పూజించేటప్పుడు కొన్ని రకాల పుష్పాలతో అమ్మవారిని పూజిస్తే మాత్రం చాలా మంచిదండి, చాలా అద్భుతం అని చెప్పొచ్చు. ముందుగా ఏంటంటే కనుక ఈరోజు గుర్తుపెట్టుకోండి, మనం ఏంటంటేనండి ఇలా మనకు లోటస్ ఫ్లవర్స్ ఉంటాయి కదా, అవేనండి కమల పుష్పాలు. అంటే కమల పువ్వు ఉంటుంది కదండి, తామర పువ్వులు ఇలా ఉంటూ ఉంటాయి కదా, అలాంటి పుష్పాలతో అమ్మవారిని పూజిస్తే మాత్రం అనంత ఐశ్వర్యం మన సొంతం అవుతుంది. మీకేంటంటే కనుక కలవ పువ్వులు, తామర పువ్వులు ఇలాంటివి దొరుకుతూ ఉంటాయి కదా, అవి తెచ్చి ఈరోజు లక్ష్మీదేవికి సమర్పించండి. అలా సమర్పించడం వల్ల ఏం జరుగుతుందంటే కనుక సంపాదన పెరుగుతుంది, అనంత ఐశ్వర్యం మన సొంతం అవుతుంది. అలానే కాకుండా ఎనలేని అంటే సంపాదనను కూడా మన సొంతం చేసుకోవటానికి అవకాశం ఉంటుందన్నమాట. ఇలా ఈ పుష్పాలను పెట్టి ఎవరైతే ఈరోజు పూజిస్తారో వారికి మంచి జరుగుతుంది, జీవితంలో వారు ఉన్నత స్థాయికి ఎదగటానికి అవకాశం ఉంటుంది. ఆ తర్వాత వచ్చేసి ఈ రోజున ఏంటంటే కనుక అమ్మవారికండి ముఖ్యంగా గుర్తుపెట్టుకోండి, మనము అంటే ఇలా ఏంటంటే కనుక మల్లె పువ్వులతో లక్ష్మీదేవిని పూజిస్తే మంచి శుభ ఫలితాలను మనం చూడటానికి అవకాశం ఉంటుంది. ఇంట్లో శుభకార్యాలు కూడా జరగటానికి అవకాశం ఉంటుందని పురాణాలు చెబుతున్నాయి. అలాగే వచ్చేసి ఏంటంటే కనుక మందార పువ్వులతో పూజిస్తే అంటే మందార చెట్టు కూడా దేవతా వృక్షం కాబట్టి అమ్మవారి అనుగ్రహం కలగటానికి కూడా అవకాశం ఉంటుందన్నమాట. కాబట్టి ఏంటంటేనండి ఇలా ఈ పూలతో కూడా అమ్మవారిని పూజించవచ్చు. అలా పూజించుకోవటం వల్ల కూడా మంచి ఫలితం ఉంటుందన్నమాట. అలానే బంతి పూలతో కూడా అమ్మవారిని పూజించవచ్చు. కాకపోతే ఏంటంటే కనుక ఈ లక్ష్మీ వారాల్లో అంటే ముఖ్యంగా ఈ గురువారాల్లో పూజించకూడదు, బంతి పువ్వులు పెట్టకూడదు. అలానే వచ్చేసి ఏంటంటే కనుక గన్నేరు పూలతో కూడా లక్ష్మీదేవిని పూజించకూడదని చెబుతూ ఉంటారు. అలానే వచ్చేసి ఏంటంటే మనకు దొరికిన పూలు అంటే మల్లె పువ్వులు కానీ, లేదంటే కనుక ఇలా లోటస్ కానీ, లేదంటే కనుక కమల పుష్పాలు కానీ, అలాగే వచ్చేసి ఏంటంటే మందార పువ్వులతో కానీ అమ్మవారిని పూజిస్తే మంచి జరుగుతుంది. జీవితంలో ఉన్నత స్థాయికి అంటే వెళ్ళటానికి, సంపాదన మనం సొంతం చేసుకోవటానికి, లక్ష్మీ కటాక్షం కలిగి మనం చక్కటి అభివృద్ధిలోకి రావటానికి ఉపయోగపడుతుంది. కాబట్టి ప్రయత్నించండి.